స్టార్ హీరోల సినిమాలు రిలీజ్ అయితే ఆ సందడి ఎలా ఉండాలి? టికెట్ల కోసం థియేటర్ల దగ్గర పోరాటాలు చేయాలి, ఆన్లైన్ బుకింగ్ మీద దండయాత్ర జరగాలి, సోషల్ మీడియా అంతా ఉడికిపోవాలి. ఇవన్నీ లేకుండా ఒక స్టార్ హీరో సినిమా రిలీజ్ అయితే అది అసలు రిలీజ్ కిందకే లెక్కరాదు. మన తెలుగులో ఒక పెద్ద హీరో సినిమా రిలీజ్ అవుతుందంటే ఇవన్నీ ఖచ్చితంగా కనిపిస్తాయి. మరీ ముఖ్యంగా ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ లాంటి హీరోల సినిమాలు విడుదలవుతున్నప్పుడు జరిగే ఫ్యాన్ వార్స్ చూస్తుంటే కొన్నిసార్లు భయం వేస్తుంది. కానీ తాజాగా ఒక స్టార్ హీరో సినిమా ఎలాంటి సందడి లేకుండా విడుదలవుతోంది. ఇంకా చెప్పాలంటే అసలు ఆ సినిమా వస్తున్నట్లు కూడా చాలామందికి తెలియదు. అలాగని ఆయన చిన్న హీరో అనుకుంటే పప్పులో కాలేసినట్లే. ఇండియన్ సినిమాకు 100 కోట్ల మూవీస్ వరుస పెట్టి 15 సార్లు ఇచ్చిన సూపర్ స్టార్ ఆయన. అభిమానులు భాయ్ అంటూ ముద్దుగా పిలుచుకుంటారు. ఇంత ఉపోద్ఘాతం ఇచ్చిన తర్వాత ఆయన ఎవరో ఈ పాటికి మీకే అర్థమై ఉంటుంది కదా. ఎస్, మీరు ఊహించిన పేరే, the one and only Salman Khan, కండల వీరుడు of Bollywood, most eligible bachelor of India. ఈయన నటించిన Sikandar సినిమా మార్చి 30న విడుదల కానుంది. రంజాన్ సందర్భంగా ఈ సినిమాను విచిత్రంగా ఆదివారం విడుదల చేస్తున్నాడు సల్మాన్ ఖాన్. మురుగదాస్ తెరకెక్కించిన ఈ సినిమా మీద అంచనాలు మాత్రం పెద్దగా కనిపించడం లేదు. ఒకప్పుడు రంజాన్కు సల్మాన్ సినిమా వస్తుందంటే బాక్స్ ఆఫీస్ బద్దలైపోయేది. ఆ ఇంపాక్ట్ కనీసం 10 రోజులైనా కనిపించేది. మొదటి రోజే 100 కోట్లు, 3 రోజుల్లో 300 కోట్లు, 10 రోజుల్లో 500 కోట్లు, ఇలా సాగేది దండయాత్ర. కానీ కొన్ని సంవత్సరాలుగా సల్మాన్ ఖాన్ సినిమాలకు ఓపెనింగ్స్ అస్సలు రావడం లేదు. ఆయనకు ఎంతో కలిసి వచ్చిన రంజాన్ పండుగకు వచ్చిన సందర్భంలో కూడా ఆడియన్స్ సల్లుబాయ్ సినిమాలు పట్టించుకోవడం లేదు. 2 ఏళ్ల క్రింద వచ్చిన కిసీకా బాయ్ కిసీకా జాన్ సినిమా కూడా దారుణంగా ఫ్లాప్ అయింది. ఈ ఎఫెక్ట్ తాజాగా Sikandar సినిమా మీద కూడా కనిపిస్తోంది. మొదటి రోజు కనీసం 20 కోట్ల ఓపెనింగ్ కూడా తీసుకొచ్చేలా కనిపించడం లేదు ఈ సినిమా. దాంతో టికెట్ యాప్స్లో సల్మాన్ ఖాన్ సినిమాకు బంపర్ ఆఫర్ ఇస్తున్నారు. మొదటి రోజు ఈ సినిమాకు 2 టికెట్లు కొంటే 150 రూపాయలు ఆఫర్ పెట్టారు. అసలు సల్మాన్ లాంటి స్టార్ హీరో సినిమా టికెట్ల కోసం పెద్ద పెద్ద యుద్ధాలు జరగాలి. కానీ ఇక్కడేమో మీరు టికెట్ కొంటే 150 రూపాయలు ఆఫర్ ఇస్తామంటున్నారు. ఒక స్టార్ హీరో సినిమాకు ఇంతకంటే అవమానం ఏముంటుంది? బాలీవుడ్లో స్టార్ హీరోల సినిమాకు ఇలాంటి ఆఫర్లు పెట్టడం ఇది మొదటిసారి కాదు. గతేడాది అక్షయ్ కుమార్ నటించిన సర్ఫిరా సినిమా సమయంలో ఒక టికెట్ కొంటే చాయ్ సమోసా ఫ్రీ ఇస్తామన్నారు మల్టీప్లెక్స్ యాజమాన్యం. జనాన్ని థియేటర్కు రప్పించడానికి వాళ్ళు ఎన్ని ప్రయోగాలు చేయాలో అన్నీ చేస్తున్నారు. అయినా కూడా బాలీవుడ్ సినిమాలకు సరైన ఓపెనింగ్స్ రావడం లేదు. ఇప్పుడు సల్మాన్ సినిమాపై కూడా ఈ ప్రభావం కనిపిస్తోంది. ఎంతైనా కూడా ఒకప్పుడు ఇండియన్ సినిమాను మకుటం లేని మహారాజులా ఏలిన హిందీ సినిమా ఇండస్ట్రీకి ఇలాంటి పరిస్థితి రావడం నిజంగా శోచనీయం. ఇప్పటికైనా వాళ్ళు ఎక్కడ తప్పు చేస్తున్నారో తెలుసుకుని ఆడియన్స్ను ఆకట్టుకునే సినిమాలు తీస్తే బాగుంటుంది అంటున్నారు విశ్లేషకులు. ఇక్కడ వాళ్ళ సినిమాలకు టికెట్లు తెగడం లేదు అనే బాధ కంటే సౌత్ సినిమాలను చూడడానికి ఆడియన్స్ ఎగబడుతున్నారు అనే కడుపు మంట ఎక్కువగా కనిపిస్తోంది ఈ మధ్య బాలీవుడ్ హీరోలలో.